కర్మణ్యైవ హి సంసిద్ధిమాస్థిత జనకాదయః లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి సంపశ్యన్ కర్తుమర్హసి. కర్మణ్యైవ హి సంసిద్ధమాస్త జనకాదయః లోక సంగ్రహ మే వాపి సంపశ్యన్ కర్తుమర్హసి. ఈ శ్లోకంలో జనకాదయ అంటే జనకుడు మొదలైన వారు, కర్మనైవ అంటే కర్మము చేతనే, సంసిద్ధిం అంటే మోక్షమునకు, అస్థితాహి అంటే పొందిరి కదా, త్వం నీవు, లోక సంగ్రహం జనులను సన్మార్గమున ప్రవర్తింపజేయుట అను ప్రయోజనమును అంటే జనులను మంచి మార్గంలో నడిపించుట, సంపశ్యన్ అపి ఆలోచించ ఆలోచించదగిన ఆలోచనైనను, కర్తుమేవా కర్మమును చేయుటకై అర్హసి తగియున్నావు. జనకుడు మొదలైన వారు నిష్కామ కర్మము చేతనే మోక్షమును పొందిరి. జనులను సన్మార్గమున ప్రవర్తింపచేయు నుద్దేశము చేసినైనను నీవు కర్మలను చేయుటయే తగియున్నావు. ఇక్కడ అర్జున నేను చెప్పేది జాగ్రత్త. ఇంతకు ముందు నీకంటే ముందు యుద్ధం చేసి రాక్షసులను సంహరించి వారందరూ కూడా మోక్షాన్ని పొందిన వారే. వాళ్ళు ఎవరంటే జనక మహారాజు, అశ్వపతి, ఇక్ష్వాకువు, ప్రహ్లాదుడు, అంబరీషుడు, భగీరథుడు. వీళ్లలో ధర్మ సంస్థాపన కోసం ప్రహ్లాదుడు తన తండ్రినే ఎదిరించున్నాడు. ఎదిరించి తండ్రినే వధించడంలో కీలక పాత్రధారి. అదే విధంగా భగీరథుడు ఈ భూమండలం మీదకి గంగను తీసుకొచ్చి భూమిని సస్యశ్యామలం చేసి ఎంతో మందికి ఆహార ధాన్యాలు అందించినటువంటి భగీరథుడు కూడా సకర్మ చేసిన వాడే. ఈ రాజులంతా కూడా సకర్మాలను చేసి వాళ్ళు మోక్షాన్ని పొందిన వారే. అయితే ఇక్కడ నువ్వేమంటావు? నీ బంధువుల మీద యుద్ధం చేయనంటావు. నీ బంధువులు అసలు ఈ బంధువు నీదనేది ఏముండదు ఈ భూమండలం మీద, ఈ ప్రపంచంలో ముల్లోకాలు నీది నాది ఏమి ఉండదు. అంత ధర్మ అధర్మమా, జ్ఞానమా అజ్ఞానమా, కర్మ మాత్రం మనం చేస్తాం. అది సకర్మ అకర్మ. నువ్వు కౌరవుల మీద యుద్ధం చేసి అంటే ధర్మరాజుని మీద యుద్ధం, ధర్మరాజుకు ధర్మాన్ని పాటిస్తున్నావు కాబట్టి అధర్మమైన యుద్ధం చేయాలి. అధర్మమైన యుద్ధం చేసి వాళ్ళని ఓడించాలి. ఎవరిని ఓడించాలి? భీష్ముని ఓడించాలి, భీష్ముని చంపాలి, దుర్యోధనుని చంపాలి, దుశ్శాసను చంపాలి, కర్ణుని చంపాలి. అదే విధంగా నీ గురువు అయినా సరే ద్రోణాచార్యుని కూడా చంపాల్సిందే. ఎందుకంటే వీళ్ళు అధర్మం వైపు పోరాడుతున్నాడు. అధర్మం అనేది నీకు ఈ భూమండలంలో ముల్లోకాల్లో అది జనులకు శత్రువు. అధర్మం అనేది ఆ శత్రువులను అంటే జనులకు ఏదైతే శత్రువులు ఉన్నారో వాళ్ళని శత్రువులు నశింపజేస్తున్నావు. ఇక్కడ నీ గురువుల నీ అన్నదమ్ములు అనేది ఇక్కడ ముఖ్యం కాదు, ధర్మమా అధర్మమే అనేది అదే ముఖ్యం. ఇక్కడ నీ స్వబంధువులకి, నీ సొంత బంధువులకి, మిగతా వాళ్ళకి ధర్మం అనేది వేరుగా ఉండదు. నీ సొంత బంధువులైనా సరే, నీ వారైనా సరే, నేనైనా సరే తప్పు చేస్తే శిక్ష అనుభవించవలసిందే. ఆ అందుకని నువ్వు చేయాల్సిన పని ఏంటంటే అధర్మమైన పోరాడు, అధర్మమైన యుద్ధం చేయి, అధర్మం మీద గెలుస్తావు నువ్వు. ఎప్పుడు కూడా ధర్మో రక్ష రక్ష, ధర్మమే నిన్ను గెలిపిస్తుంది. అందువల్ల అధర్మమైన యుద్ధం చేయి, వీళ్ళని వధించు, ధర్మ సంస్థాపన ధర్మ సంస్థాపన చెయ్యి. అందువల్ల నువ్వు యుద్ధం చేయి అర్జున, యుద్ధం చేస్తే గెలుస్తావు. జై శ్రీకృష్ణ. జై.